40 ఏళ్లు దాటగానే ముఖం మీద ముడతలు రావటం, చర్మం వదులుగా మారటం, ముఖం వృద్ధాప్యంలాగా కనిపించడం మొదలవుతుంది. కొల్లాజెన్ లేకపోవటం వల్ల ఇవన్నీ మరింత వేగంగా జరగడం ప్రారంభిస్తాయి. అందువల్ల ఈ వయస్సులో మీ చర్మం ఆరోగ్యంగా మరియు యవ్వనంగా కనిపించాలంటే కొల్లాజెన్ అధికంగా ఉండే ఆహారం తీసుకోవాలి. కొల్లాజెన్ అనేది మన చర్మాన్ని బలంగా, ప్రకాశవంతంగా మరియు యవ్వనంగా మార్చే ప్రోటీన్. దాని లోపం కారణంగా ముఖంపై వృద్ధాప్యం ముందుగానే కనిపించడం ప్రారంభమవుతుంది. అందువల్ల మీరు మీ ఆహారంలో కొల్లాజెన్ అధికంగా ఉండే వస్తువులను తప్పనిసరిగా చేర్చుకోవాలి. కాబట్టి మీరు మీ ఆహారంలో చేర్చుకోవాల్సిన కొల్లాజెన్ అధికంగా ఉండే ఆహారాలు ఏమిటో తెలుసుకుందాం. అవకాడో. అవకాడో విటమిన్ సి మరియు ఈ ఉంటాయి. ఇవి కొల్లాజెన్ ఉత్పత్తికి సహాయపడతాయి. అవకాడో చర్మాన్ని ఆరోగ్యంగా మరియు ప్రకాశవంతంగా మార్చడంలో సహాయపడుతుంది. ఇది చర్మంలో కొల్లాజెన్ ప్రోత్సహిస్తుంది. ఇది ముడతలను తగ్గిస్తుంది. బాదం. బాదం పప్పులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కొల్లాజెన్ను ఉత్పత్తి చేస్తాయి. అంతేకాకుండా ఇందులో విటమిన్ ఇ చర్మ ఆరోగ్యానికి చాలా ప్రయోజకంగా ఉంటుందని రుజువు చేస్తుంది. చేప. సాల్మన్, ట్యూనా మరియు మకేరల్ వంటి చేపల్లో ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి కొల్లాజెన్ ఉత్పత్తికి సహాయపడతాయి. సిట్రస్ పండ్లు. సిట్రస్ పండ్లలో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్స్ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఇవి శరీరాన్ని ఆక్సీకరణ ఒత్తిడిని మరియు రక్షిస్తాయి. యాంటీ ఏజింగ్ కూడా బాగా పనిచేస్తుంది. దీంతో పాటు ఇందులో ఉండే విటమిన్ సి చర్మంలో కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తాయి. ఇది ముడతలను తగ్గిస్తుంది మరియు చర్మాన్ని ఆరోగ్యంగా చేస్తుంది. గుడ్లు. గుడ్లలో లుటిన్ మరియు జియాక్సితిన్ వంటి కెరటోనాయిడ్లు ఉన్నాయి. ఇవి చర్మాన్ని ఆరోగ్యంగా మరియు ప్రకాశవంతంగా మార్చడంలో ప్రయోజనంగా ఉంటాయి. ఈ కెరటిన్లు చర్మం ముడతలను తగ్గించడంలో కూడా సహాయపడతాయి. పెరుగు. పెరుగు తినటం వల్ల చర్మం ముడతలు తగ్గి చర్మం ఆరోగ్యంగా మరియు మెరుస్తూ కనిపిస్తుంది. అంతేకాకుండా పెరుగు తీసుకోవటం వల్ల తామర, మొటిమలు మరియు పొడి చర్మం వంటి చర్మ సమస్యలు తగ్గుతాయి. అంతేకాకుండా పెరుగులో విటమిన్ B12 మరియు విటమిన్ డి ఉంటాయి. ఇవి చర్మ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తాయి మరియు వృద్ధాప్యాన్ని తగ్గించడంలో కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటాయి.